నేను సొంత అంటే గురువుగారు చెప్పిన పాఠం దాని నుంచి ఏర్పడిన జ్ఞానం ద్వారా నేను ఈ పాఠంలో వచ్చే అంటే గమకంలో వచ్చే స్వరాలు తెలుసుకుని ఫింగరింగ్ కూడా ప్లాన్ చేసుకుని సాధన చేసుకున్నాను.
తాగితే వచ్చేస్తుంది, నాకు రాలేదు. నాకు అలవాటు కాలేదు. తాగుతాను, ట్రై చేసి వదిలేసాను. ఈయనకి వద్దని
ఓకే. వాయించొచ్చండి.
నీకేమనిపిస్తుంది? జలుబు వస్తుంది, మోషన్స్ అవుతాయి అస్సలు తాగను.
<coughs>
నేను మా పిల్లలకి తాగుతారులే ఇస్తారు థమ్స్అప్.
ఓకే అండి.
వాళ్ళకి చలికాలు లేవు. చూసావా, రాజుగారు తీసుకెళ్ళాను. చలికాలు రావు.
ఇట్లా అయినా అనొచ్చు,
హ్మ్.
అప్పుడు ఈయన కూడా ఫుల్ పాఠాలు పెట్టేవారు,
ఇట్లా అయినా అనొచ్చు.
ఇది డిఫరెంట్ ఫింగరింగ్ అండి.
రోజు పచ్చబడిపోయేదాన్ని, రాజుగారు రాజుగారు తాగేవారు తాగేవారు. కాకపోతే తర్వాత వచ్చాక ఈయన మానేశారు, మూడు వందల రూపాయలు.
అయినా ఈ మధ్య వేలే గాకి
హ్మ్.
అమ్మో
రీకి వాడచ్చు, లేదు ఈ వేలు గాకి ఈ వేలు రీకి వాడచ్చు.
హ్మ్. ఏది సులువండి లెర్నర్స్‌కి?
ఎందుకంటే మా మా వైపు అందరూ పొట్ట చేత్తో బతుకుతారు.
ఇదే ఇదే సులువు.
ఓకే.
కానీ ఇది
హ్మ్.
మా అమ్మగారు బాగోలేదండి.
వాడితే రాగభావం బాగుంటుంది.
నా పిల్లలు తిరుగుతామని
హుహు.
చేసి తిరగలేకపోతారు. దాంతో ఆ ఒళ్ళంతా ఆకులో కనీసం బాగాలేదు.
దానికన్నా
హ్మ్.
ఆవిడ పరిస్థితి అస్సలు బాగోలేదు.
హ్మ్.
ఇది బాగుంటుంది. మధ్య వేలు గాకి
హ్మ్.
పాపం అప్పుడప్పుడు మరీ
రీకి
హుహు.
ఇల్లంతా ఎప్పుడు వచ్చిందో తెలియదు మరి ఆయన మోస్తాలని. మూడు రోజులకు వచ్చేసి
ఇదొకటి.
మణినిప్ప అదే సులువవుద్దండి? మణినిప్ప పాదప పాద.
ఇదే భావం, ఇదే సులువు అవుతుంది,
హ్మ్.
కానీ డబ్బులు అటు పెట్టి ఇటు కాకపోతే డబ్బులు ఖర్చు అయినా సరే
ఇదే సులువు అవుతుంది,
ఓహ్!
ఎప్పుడైనా మరీ ఇక ప్రోగ్రాం పట్టాలి కట్టాలి, వద్దులే నీ బతుకు నువ్వు
ఇది సులువు అవుతుంది.
హ్మ్.
పాపం మామ వస్తాడు.
ఇది వాయించడానికి కొంత అనుభవం కావాలి.
హుహు.
మరి మొత్తం పల్లవి రెండు ఆవృతాలు వాయిస్తాను.
హ్మ్. హ్మ్.
చేతిలోనే పప్పు రుబ్బుతున్నారు. మా మామగారు గుగ్గిళ్ళు చేతిలో రొట్టెలు చేయబట్టి మెల్లమెల్లగా అప్పుడప్పుడు చేసేసి అన్నం చేసేవారు. అలా అలా అలవాటు పడ్డారు. ఇక్కడేమో మా అమ్మ రాసిపోయింది. ఒక్కోసారి అక్కడే వంట చేసి పెట్టేది ఆవిడ. ఇప్పుడు ఇంకా పెద్ద బాబు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ టైము వేరు, మా టైము వేరు. వాళ్ళు
అది.
వీళ్ళు ఇంట్లో.